వీడియో ఇంకా ఎక్కువ మందికి రీచ్ అవ్వాలంటే మీరు కామెంట్స్ పక్కన ఉన్న హైప్ అనే బటన్ కనుక ప్రెస్ చేశారంటే ఖచ్చితంగా ఈ వీడియో ఇంకెంతో మందికి రీచ్ అవుతుంది. ఈరోజు ఈ వీడియోలో వృషభ రాశిలో జన్మించిన వాళ్ళకి సంబంధించి rahuvu శతభిష నక్షత్రంలో సంచరించడం వలన ప్రత్యేకించి వృషభ రాశి వారికి కొన్ని ముఖ్యమైన విషయాల్లో మంచి అప్డేట్స్ రాబోతున్నాయి అన్నమాట. రాహువుపై గురువు ప్రభావం ఉండడం, కుజుడు అస్తంగతం చెందడం వలన వృషభ రాశి వారికి ఒక 7 నెలల పాటు ఆర్థికంగా కానివ్వండి, లేదంటే వ్యక్తిగత జీవితం కానివ్వండి, business కానివ్వండి, జాబ్ లైఫ్లో కానివ్వండి, కొంచెం చక్కటి మార్పులు రాబోతున్నాయి. అలాగే ఎప్పటి నుంచో కొన్ని పనులు అవ్వాలి, ఖచ్చితంగా ఇవి జరిగితే బాగుండు అనుకుంటున్న వాళ్ళకు కూడా తప్పకుండా మంచి ఫలితాలు రాబోతున్నాయి. ఈ గురువక్రం ఉన్నప్పటికీ కూడా రాహు శతభిష నక్షత్ర సంచారం వలన వృషభ రాశి వారి జీవితంలో వచ్చే అద్భుతమైన మార్పుల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. Gayatri jyothishalayam యూట్యూబ్ ఛానల్ ఎంతగానో ఆదరిస్తున్న వృషభ రాశి వారందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ వీడియోలో rahuvu 18 నెలలకు ఒకసారి ఒక రాశి నుంచి ఇంకో రాశికి మారుతాడని తెలుసు. అయితే ఆ రాశిలో ఉండే 3 నక్షత్రాలను కూడా rahu కవర్ చేస్తూ ఉండాలి. అలాంటి రాహు ఏంటంటే ఇప్పుడు శతభిష నక్షత్రంలోకి వస్తున్నాడు. శతభిష నక్షత్రంలో నవంబర్ ఎండింగ్ నుంచి నవంబర్ 2025 నుండి జూన్ ఎండింగ్ 2026 వరకు ఉండబోతున్నాడు. అయితే ఈ 7 నెలల కాలంలో రాహు శతభిష నక్షత్రం ఉండడం వల్ల ఏంటి అంటే, మామూలుగా ఏంటంటే శతభిష నక్షత్రానికి కూడా అధిపతి రాహువే అనమాట. తన నక్షత్రంలోకే తను రావడం వలన చాలా బలంగా మారుతాడు. రాహు బలంగా మారడం వల్ల ఏమవుతుంది అంటే చాలా వరకు మనకు ఏ అయితే నీడీ థింగ్స్ అంటారు కదా, తిండి, బట్టలు, నిద్ర ఇలాంటివి కాకుండా luxury life, materialistic success, foreign వెళ్ళాలి, ఎంజాయ్ చేయాలి, రకరకాల వస్తువులు కొనుక్కోవాలి, కారు కొనుక్కోవాలి, బిల్డింగ్లు కట్టాలి, ఇవి ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా కొంచెం తొందరగా నెరవేర్చుకోవాలంటే రాహు యొక్క అనుగ్రహం కావాలన్నమాట. అంటే ఈ టైంలో డెఫినెట్గా ఎవరైతే మేము తొందరగా ఇల్లు కట్టుకోవాలనుకుంటున్నామో అది నెరవేరే అవకాశం ఉంటుంది. అలాగే ఎవరికైతే కారు కొనుక్కోవాలి, లేకపోతే ఏదైనా ఫారిన్ చదువుకోవడానికి వెళ్ళాలి, లేకపోతే వీళ్ళని వివాహం చేసుకోవాలి, రాహు ఏంటంటే కొంతవరకు లవ్ మ్యారేజ్కి, ఇంటర్ కాస్ట్ మ్యారేజ్కి కొంతవరకు అవ్వదు, ఈ పనులు అవ్వు, ఇవి చాలా కష్టం అనుకునే అన్ని పనులకి కూడా రాహు కొంతవరకు అనుకూలంగా ఉంటే అవి అవేలా చేస్తాడనమాట. అలాగే పాలిటిక్స్లో కూడా సక్సెస్ అవ్వాలనుకున్నా, అంటే ఓవర్ నైట్ సక్సెస్, గ్యాంబ్లింగ్ అను, షేర్ మార్కెట్ అను, లాటరీస్ అను, ఇలాంటి వాటిలో కూడా చాలా మంది ఎప్పుడు కూడా టికెట్స్ కొంటూనే ఉంటారు, వాటి కోసం ట్రై చేస్తూ ఉంటారు. ఫారిన్లో లీగల్ కాబట్టి అక్కడ ఉన్న వాళ్ళు కూడా చాలా వరకు లాటరీ టికెట్స్ కొనడం, వాటి కోసం ట్రై చేస్తూ ఉంటారు. వాళ్ళందరికీ కూడా ఈ టైం అనేది చాలా వరకు అలాంటి వాటికి ఛాన్సెస్ ఉండే అవకాశం ఉంటుందన్నమాట. ఇక్కడ ఏంటంటే లగ్నాధిపతి దశానాథుడు అనుకూలంగా ఉంటే ఈ రాహు అనుకూలత అనేది బాగా తెలుస్తుంది. తప్పకుండా మీరు అనుకున్న ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ గోచారంలో ఫలితాలు మనకి చాలా చక్కగా రావాలన్నా, అనుకూలంగా రావాలన్నా మీరు తప్పకుండా లగ్నాధిపతి దశానాథుడు యొక్క బలం ఎప్పుడు పెంచుకుంటూ ఉండాలి. సంవత్సరానికి ఒకసారైనా సరే వాళ్ళకి సంబంధించిన జపాలు చేయించుకోవడం, లేకపోతే రోజు వాళ్ళ మంత్రాలను 108 సార్లైనా చదువుకుంటూ ఉంటే ఈ గురువక్రం, శని, రాహు, ketuvu వీళ్ళ కుజుడు వీళ్ళ సంచారాలు, వీళ్ళ పాజిటివ్గా వచ్చినప్పుడు పాజిటివ్ జరగడం, నెగిటివ్గా వచ్చినప్పుడు మనకు తగలకుండా ఉండడం, ఇలాంటి చక్కటి ఫలితాలు అనేవి వచ్చే అవకాశం ఉంటుంది. అయితే ఇక్కడ వృషభ రాశి వారికి ఈ రాహు సంచారం అనేది 10వ స్థానంలో అంటే కర్మస్థానంలో జరుగుతుంది. మనం ఏదైనా సరే ఉద్యోగ ప్రయత్నాలు చేస్తే అవి సఫలీకృతం కావడం, మనం ఇంకా బాగా సంపాదించాలి, ఇంకా ఏదైనా చేయాలని షేర్ మార్కెట్లోను లేకపోతే రియల్ ఎస్టేట్లోను వేరే వేటి మీద ఇన్వెస్ట్ చేస్తే అవి కూడా కొంతవరకు మంచి లాభాలు రావడానికి ఈ టైం చాలా అనుకూలంగా ఉంటుందన్నమాట. అయితే ఇక్కడ మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, దశానాథుడు లగ్నాధిపతి బలంగా ఉన్న వాళ్ళకి మాత్రమే. దశానాథుడు లగ్నాధిపతి బలంగా ఉంటే తప్పకుండా మీరు అనుకోని జరిగే అవకాశం ఉంటుంది.
మీరు అనేక రకాలైన సమస్యలతో బాధపడుతున్నారా? ఆర్థిక, వ్యాపార, ఉద్యోగ, వివాహ, కుటుంబ, ప్రేమ వ్యవహారాలు, ఎటువంటి సమస్యకైనా సరే మీకు Gayatri jyothishalayam ద్వారా అద్భుతమైన పరిష్కారాన్ని అందిస్తాం. ఎవరైతే అనేక చోట్ల జ్యోతిష్యం చూయించుకుని విసిగిపోయారో, ఎన్నో వేలు లక్షలు అవజేసుకుని ఇక మా కర్మ ఇంతే, మా జీవితం మారదు, జ్యోతిష్యం అంటే బోల్డు డబ్బులు అయిపోతే తప్ప ఎటువంటి ఉపయోగం ఉండదు అనుకుని జ్యోతిష్యం మీద విరక్తిలో ఉన్నవాళ్ళు తప్పకుండా ఒక్కసారి మమ్మల్ని సంప్రదించండి. మీ యొక్క పుట్టిన తేదీ, సమయాన్ని బట్టి జాతక చక్రం వేసి అందులో మీకు అనుకూల గ్రహాలేంటి, ప్రతికూల గ్రహాలేంటి, దశలు, అంతర్దశలు ఏమి భోగిస్తున్నాయి, ఏ దోషాలు ఉన్నాయి, కాలసర్పదోషం, శనిదోషం, లగ్నదోషం, కుజదోషం, వీటినన్నిటిని పూర్తిగా పరిశీలించి వీటన్నిటికీ తగ్గ ఒక అద్భుతమైన మంత్రాన్ని మీకు ఇస్తాం. నాగశాస్త్రం, తాంత్రశాస్త్రం ద్వారా ఆ మంత్రం ఇవ్వడం వలన అది కేవలం 11 రోజుల నుంచి 21 రోజుల్లోపే మీ జీవితంలో మార్పును తీసుకువస్తుంది. ఇదంతా కేవలం 2000 రూపాయలకు మాత్రమే. దీనికి మీరు చేయాల్సిందల్లా స్క్రీన్ మీద కనిపించే 9160803649 నెంబర్కి మీ పేరు, పుట్టిన తేదీ, పుట్టిన సమయం, పుట్టిన ఊరు వాట్సాప్ చేయాలి. తర్వాత 2000 రూపాయల అమౌంట్ని గూగుల్ పే లేదా ఫోన్పే ద్వారా ఈ నెంబర్కి పే చేసి స్క్రీన్ షాట్ని వాట్సాప్లో పంపాలి. కేవలం 7 రోజుల నుంచి 10 రోజుల లోపు ఒక రోజు ముందుగా రేపు ఏ టైంకి మీకు ఫోన్ చేసేది అనేది మీకు తెలియజేసి అపాయింట్మెంట్ టైం ఇచ్చి ఆ టైంకి ఫోన్ చేసి మీతో అరగంట సేపు మాట్లాడి మీ సమస్యలకు సరిపోయే అద్భుతమైన తాంత్రిక మంత్రం, తాంత్రిక విధానాన్ని తెలియజేస్తాం.
దశమంలో ఉన్న rahuvu ద్వితీయ స్థానాన్ని, చతుర్థ స్థానాన్ని, షష్టమ స్థానాన్ని చూస్తున్నాడు. ఈ 7 నెలల కాలం కూడా ఈ స్థానాలకు సంబంధించిన అన్ని ఫలితాల పైన కూడా రాహు ఎఫెక్ట్ అనేది ఉంటుంది. ముఖ్యంగా ఏంటంటే కుజుడు యొక్క అస్తంగతం జరుగుతుంది. కుజుడు బలహీనంగా ఉన్నాడు. కుజుడు బలహీనంగా ఉండడం అనేది 100లో 90 మందికి మంచిది, 10 మందికే చెడు అనమాట. ఖచ్చితంగా ఆ 90 మంది ఎప్పుడు కూడా ఏంటంటే జీవితంలో కొంతవరకు సైలెంట్గా ఉంటూ కాలం కలిసి వచ్చినప్పుడు చూద్దాం, ఈ పని అప్పుడు చూద్దాం అని వాయిదా వేసుకుంటూ వెళ్తూ ఉంటారనమాట. పరిస్థితులకు ఎదురుపెట్టడం కానీ, లేకపోతే ఒకసారిగా ఏదైనా మనం ఎదురు తిరిగితే ఒకసారిగా మనం ఏమైపోతామని భయంతో ఉంటారు అనమాట. ఇలాంటి వాళ్ళందరికీ కూడా ఇది చాలా మంచి టైం అనమాట. అంటే బలవంతులు తగ్గుతారు, బలహీనులందరికీ బలం వచ్చే టైం అనమాట. తప్పకుండా ఈ టైంలో మీకు ఏదైతే హోప్స్, డిజైర్స్, విషెస్ ఉన్నాయో వాటిని ఫుల్ఫిల్ చేసుకోవడానికి ఒక రూట్ మ్యాప్ గీసుకుని ప్లాన్ చేసుకుని చక్కగా ఫైట్ చేస్తే తప్పకుండా అవి జరిగే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఏంటంటే ద్వితీయ స్థానం ఫైనాన్షియల్కి సంబంధించింది అనమాట. మనం ఇంత సంపాదించాలనుకుంటున్నాం, ఇంత దాయాలనుకుంటున్నాం, వీటికి ఏదైనా ప్లానింగ్ ఉంటే దాన్ని ఎగ్జిక్యూట్ చేయండి. ఖచ్చితంగా మీరు ఏదైనా కొత్త కొత్త వ్యాపారాలు కానీ, లేదంటే ఏదైనా వెంచర్స్ కానీ, కొత్త వాటిలో ఎందులో దిగినా సరే వాటిలో ఫైనాన్షియల్గా మంచి లాభాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఇక్కడ గురువుకి రాహుకి మధ్య ఆస్పెక్ట్ ఏర్పడింది కాబట్టి ఖచ్చితంగా గురువు ఎప్పుడైనా రాహుని చూసినప్పుడు ఏమవుతుందంటే రాహు ఇచ్చే చెడు ఫలితాలను తగ్గించే అవకాశం ఉంటుంది. రాహు ఇచ్చే మంచి ఫలితాలను ఇంకా పెంచే అవకాశం ఉంటుంది అనమాట. కుటుంబంలో ఉన్న వాళ్ళందరికీ కూడా ఆరోగ్యపరంగా అన్ని రకాలుగా కూడా చక్కటి ఫలితాలు ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది. దశానాథుడు అనుకూలంగా ఉంటే ఈ ఫలితాలు ఇంకా బాగా తెలిసే అవకాశం ఉంటుంది అనమాట. ఇక దీంతో పాటు నాలుగో స్థానాన్ని కూడా రాహు చూస్తున్నాడు. ఇక్కడ కేతు ఉండడం వల్ల ఏంటంటే ప్రతి చిన్నదానికి ఎమోషనల్ అయిపోవడం అనమాట. అంటే నన్ను ఎవరో ఏదో అనేశారు, నన్ను అపార్థం చేసుకుంటున్నారు, నేను ఏం చేసినా సరే విలువ ఉండట్లేదు. ముఖ్యంగా ఏంటంటే కుటుంబంలో కానీ, స్నేహితుల్లో కానీ, లేకపోతే తోబుట్టులతో కానీ అనవసరమైన హెడ్లెస్ థింగ్స్ జరుగుతూ ఉంటే వాటిని పట్టించుకోకుండా ఉండడం మంచిదన్నమాట. ఈ ketuvu ఏం చేస్తూ ఉంటాడంటే ప్రతిదాన్ని కూడా ఎమోషనల్గా డ్యామేజ్ చేయడానికి చూస్తూ ఉంటాడు. అందులో ఏంటంటే ఎమోషనల్కి సంబంధించిన ఫోర్త్ హౌస్లోనే కేతు ఉండడం వలన ఈ ఎమోషనల్ ఇన్బ్యాలెన్స్ అనేది ఎక్కువగా ఉంటుందన్నమాట. దానివల్ల చేయాల్సిన పనులు ఆగిపోవడం, మీకు మీరే వాయిదా వేయడం, మీకు మీరే ఒంటరిగా ఉండడం, ఎటు వెళ్లకుండా సింగిల్గా ఉండడం, ఓ ఆలోచన చేయడం, ఇలా మెంటల్ స్ట్రెస్ అనేది ఎక్కువగా పెరిగే అవకాశం ఉంటుంది. దాన్ని పక్కన పెట్టి ఈ నాలుగో స్థానం రాహు చూడడం వలన మనం ఏదైతే వ్యాపారాలు చేస్తున్నామో, బిజినెస్లు సంబంధించిన వాటిలో ఉంటామో వాటిలన్నింటిలో కూడా బాగా ఎదగడానికి చేసే ప్రయత్నాలన్నీ కూడా ఈ టైంలో బాగా సక్సెస్ అవుతాయి అనమాట. రాహు అంటే అడ్వర్టైజింగ్ అనమాట. మీరు మీ ప్రొడక్ట్స్ కానీ మీరు చేసే ఇన్స్టాగ్రామ్లోనూ ఇందులో అయినా సరే ఎంత అడ్వర్టైజ్ చేసుకుంటే అంతటి చక్కటి ఫలితాలు వృషభ రాశి వాళ్ళు పొందే అవకాశం ఉంటుంది. ఇక అది ఒకటే కాకుండా ఏదైనా ఇల్లు అమ్మడం కొనడం, స్థలాలు అమ్మడం కొనడం, పొలాలు అమ్మడం కొనడం, లేకపోతే మధ్యలో బ్రోకరేజ్ చేయడం, ఇలాంటి అన్నీ కూడా చాలా చక్కగా ఈ టైంలో కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. ఇక ఆరో స్థానాన్ని కూడా చూడడం వలన ఖచ్చితంగా మనకి డే టు డే లైఫ్లో కొంచెం ప్లాన్డ్గా, కొంచెం నీట్గా వేరే వాళ్ళ నుంచి వచ్చే కొన్ని వాటిలో మీరు ఇన్వాల్వ్ అయ్యి మీకున్న ప్రాబ్లమ్స్ని బాగా ఎక్స్పోజ్ చేస్తూ ఏదైనా సరే వేరే వాళ్ళతో డిస్కస్ చేస్తూ ముందుకు వెళ్తే ఖచ్చితంగా వేరే వాళ్ళ సహాయ సహకారాలు అందడం ఇలాంటివి జరిగి మంచి మేలు జరిగే అవకాశం ఉంటుంది. ఏ పనైనా సరే సీక్రెట్గా ఉండడం, లేకపోతే ఏమైనా అనుకుంటారనుకోవడం ఇలాంటివి చేయకుండా నలుగురితో డిస్కస్ చేస్తే చాలా బాగుంటుంది అనమాట. ముఖ్యంగా కోర్టు ఇష్యూస్ కానీ, డైవర్స్ కేసులు కానీ, లేకపోతే ఏదైనా ఇల్లీగల్ కేసుల్లో మీరు ఇరుక్కున్న, స్థలాలు పొలాలకు సంబంధించి ఇబ్బందులు ఉన్నా వీటిలన్నిటికీ కూడా కొంతవరకు పొలిటికల్గా కానివ్వండి, కొంచెం ఊళ్ళో పెద్దవాళ్ళు లేకపోతే మనకి బాధలు తీర్చగలని వాళ్ళు వీళ్ళతో డిస్కస్ చేసి ముందుకు వెళ్తే అవి చాలా వరకు మీరు అనుకున్న దానికంటే అంటే మాయలాగా సాల్వ్ అయ్యే అవకాశం ఉంటుంది. మీ సొంత బుర్రతో ఆలోచించకుండా, అంటే ఏంటంటే ఇది ఖచ్చితంగా అవ్వదు, వాళ్ళు ఎవరు చేయరు, మనం అడిగినా వేస్ట్, ఇలా మీకు మీరు అనుకోకుండా అసలు అడిగి చూద్దాం, అడిగితే ఏమైద్దో, వాళ్ళు ఎలా చేస్తారో లేదో, ఇలాంటి మైండ్ సెట్తో కనుక ముందుకు వెళ్తే ఖచ్చితంగా అనుకున్నవన్నీ మీరు ఎక్స్పెక్ట్ చేసింది ఒకటైతే జరిగేది కూడా ఒకటిలాగా చక్కటి ఫలితాలు వస్తాయి అన్నమాట. ముఖ్యంగా అనారోగ్య సమస్యలు ఏమైనా ఉంటే అవి కూడా గతంలో ఎన్నో మందులు వాడేసాం, రకరకాల ఆయుర్వేదాలు హోమియోపతులు వాడేసాం, అయినా తగ్గలేదు అనుకున్నాయి కూడా ఈ టైంలో ఖచ్చితంగా చిన్న చిన్న టిప్స్తోనూ చిన్న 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 డాక్టర్ల వల్ల ఒక్కసారి విజిట్ చేయడం వల్ల కూడా అవి ఆటోమేటిక్గా మాయమైపోయే పరిస్థితులు ఉంటాయన్నమాట. ఆరో స్థానాన్ని ఇలా రాహు చూడడం వల్ల ఆరో స్థానం దుస్థానం, పాపస్థానం, చాలా వరకు నెగిటివ్ ఫలితాలు ఇస్తుంది. అయితే ఏంటంటే గురువు రాహుని చూస్తున్నాడు, రాహు ఆరో స్థానాన్ని చూడడం వలన చాలా వరకు ఆ స్థానానికి సంబంధించిన సమస్యలన్నీ, అవి అప్పుల బాధలు కావచ్చు, గాయాలు కావచ్చు, తగాదాలు కావచ్చు, ఇలాంటివన్నీ కూడా అవన్నీ పూర్తిగా తొలగిపోయి ప్రశాంతత రావడానికి ఎంతో ఆస్కారం ఉంటుందన్నమాట. అయితే రాహుకి ఏంటంటే ఎప్పుడు కూడా చాలా కష్టపడుతూ ఉండాలి, ఎలక్ట్గా ఉండాలి, ఏ పని అప్పుడు ఎప్పుడు పని అప్పుడు చేసుకుంటూ ఉండాలన్నమాట. వాయిదాలు వేయడం, తర్వాత చేద్దాం అనుకోవడం రాహుకి ఇష్టం ఉండదన్నమాట. మీరు రాహుకు సంబంధించిన ప్లాన్ చేసుకుంటూ కొంచెం స్పీడ్గా కొంచెం గోల్స్ పెట్టుకుంటూ డే టు డే లైఫ్లో పనిని జాగ్రత్తగా ఫినిష్ చేసుకుంటూ కొంచెం మోడర్న్గా ఆలోచిస్తూ ముఖ్యంగా టెక్నాలజీని మీ పనుల్లో యూజ్ చేసుకుంటూ ముందుకు వెళ్తే మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. అయితే వృషభ రాశిలో జన్మించిన వాళ్ళందరికీ కూడా 7 నెలల పాటు మధ్యలో ఏమైనా ఆటంకాలు వచ్చినా సరే వాటిని పట్టించుకోకుండా ముందుకు వెళ్తే మీరు అనుకున్నది ఖచ్చితంగా సాధించడానికి రాహు ఎంతగానో దోహదపడతాడు.